అగస్త్య మహాముని ఋషి అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది అగస్త్య మహా నండూరు శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధోతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం అలాగే ఆంజనేయ స్వామి వారిని కదలీవడంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం అలాగే దత్తావతారాలను చూసాం మనం కాశీనాయన గారు నాంపల్లి బాబా గారు తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు అదే విధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు గానగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు వారు కలియుగంలో బిహెచ్ఎల్ లో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదైనా ఆ అవతారమూర్తి మూర్తి అవతారమూర్తిగా వెలిసారు ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్ర మూఢము నడుస్తుంది ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి ఆ అస్తంగత్వం పొందితే ఏమిటి మూఢహాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతి నెల మారుతాడని మనకు తెలుసు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడండి మనకి వృష్టికి రాశిలో ఉన్నారు కుజ బుధ శుక్రులు ముగ్గురు కూడా మనకి వృష్టికి రాశిలో ఉన్నారు దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి అస్తంగత్వ దోషం శుక్ర మూడవి అంటాం రవి శుక్రుడితో కలిస్తే మూడవి శుక్ర మూడవి శుక్రుడు మూడవలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడిగా తయారవడం భర్తలతో మాట్లాడకపోవడం భర్తల్ని వేధించడం అత్తగారు తల్లి స్త్రీలంటే అందరం ఇంకా ఎవరో ఒకరి పరంగా మొత్తం పన్నెండు రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు శుభ ముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు శోభనాలు ఇవి చెయ్యం కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లిచూబులకు కూడా వెళ్ళాం ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట మూడాల్లో అసలు మాట్లాడకూడదు మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు పెళ్లి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాడు సంతానాన్ని ఇస్తాడు మరి అలాగే చక్కగా ఆయన వాహన యోగాలను ఇస్తాడు ఏసీ రూములను ఇస్తాడు ఇల్లుల్ని ఇస్తాడు అన్నీ ఇస్తాడు శుక్రుడే బలం తగ్గిపోతే ఇంకా మనకేం ఉంటుందండి ఇప్పుడు కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మోడం ఎప్పుడు దాకా పోతుంది రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్రమోడమం ఉంది మనకి కాబట్టి ఆల్ శుభ ముహూర్తాలు బాగుంది లాస్ట్ గా అన్నపాసన కూడా చేయరు గుండులు గీయించుకోరు గడ్డాలు కూడా గీయించుకోరు ఏదైనా దేవాలయాల కంటే తలనీలాలు కూడా ఎవరు అంత స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో మా మా అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ సి శర్మ గారు మరి వారు కటికని ఇష్టపారు పరులు అలాగే వైవిఎస్ గిర్రావు గారు గుంటూరు జిల్లా ఆయన కూడా రోజుకు రెండు పూట్ల ఉపాసన చేస్తాడు ఎవరు ఎవరున్నా సరే సీఎంలున్నా మినిస్టర్లున్నా లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి ఆరయ్యేసరికి సంధ్యావందనం పొద్దున సంధ్యావందనం చేస్తారు సీనియర్ రెసిడెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలిగిపులో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలు ఇచ్చేటప్పుడు పన్నెండు రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభ ముహూర్తాలు ఇస్తాడు దీని అంతటికీ కూడా కారణం ఏమిటి మరి ఇప్పుడు కూడా ఈ శుక్ర మూడములో మనం సమంత గారు అందాల నటి తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత హీరోయిన్ సమంత ఈ శుక్రమోడంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ ఒకటో తేదీన మరి ఆమెకు తెలియదా ఆమె దగ్గర పండితులు లేరా అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు అలాగే శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు తిరుమల వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మను పెళ్లి చేసుకున్నాడని మనం విన్నాం ఎందువలన హిందువులు అమ్మాయిలు లేరా కాబట్టి మనం అందరం కూడా దీపు స్టార్ మరి అలాగే మౌర్య మౌళి అలాగే మనకి ఈ యొక్క ఆయన పేరేంటి దత్తాత్రేయ అలాగే పార్థు అర్జునుడి పేరు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పేదవారి కోసం మరి ఈ ఛానల్ ద్వారా ఫ్రీగా జ్యోతిషాలు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ తో సలహాలు అందరి చేత కూడా వాళ్ళు చేపిస్తున్నారు అలాగే వేణువు గారు చైర్మన్ ఈ యొక్క చైర్మన్ ఛానల్ కి పేదవారు బాగుండాలని కోరుకుంటాడు ఆయన అంతే కాబట్టి కన్సల్టేషన్స్ ఏముండవు మాకు ఈ ఛానల్లో మీకు శుక్ర దోషాలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మీరు మీకు ఏ డౌట్ భార్యలతో యుద్ధాలు పెట్టుకోవద్దు భార్యలు కొట్టేస్తారు ఇప్పుడు అందరు భర్తలను బాధేస్తారు ఏవద్దు చెవులో దూదెట్టేసుకోండి భార్యలు వేధిస్తారు చెవులో దూదెట్టేసుకోండి చిన్నపిల్లలు వీళ్ళని కొట్టుకోవడం వల్ల మీకు కాపురాలు నిలబడవు అందువల్ల కోర్టులకు వెళ్ళడం అనవసరంగా కానిస్టేబుల్ ముందు చేతులు కట్టుకొని నిలబడడం వాళ్ళు కూడా పాపం మంచి చెప్తారు పోలీసులు కూడా వినరు మీరు ఆనరబుల్ జడ్జెస్ చెప్తారు వినరు లాయర్లు చెప్తారు చెప్పింది వినరు కాపురాలు పాడు చేసుకోవద్దని కాబట్టి ఒక స్త్రీ యొక్క విలువ అనేటటువంటిది మా గారు అయినటువంటి గురునాథ్ శర్మ గారు ఎక్కువ చెప్తా ఉంటారు దిలీప్ సి శర్మ గారు చెప్తా ఉంటారు వీళ్ళు ఇంకా పెళ్లి కాకపోయినా అగస్త్య మహాముని అవతారాలు ఇద్దరు కూడా ఎక్కడో ఉంటాడు ఇగో ఎవరు దూర్వాస మహామునేనా శివుడు అవతారం తర్వాత శుక్రాచార్యుడు శివుడు స్వరూపం పిప్పలాచార్యుడైనా శివుడు అవతారం మనం అలాగే ఈ యొక్క కృష్ణుడు కొడుకు అయినటువంటి సాంబశివుడేనా మనకి శివుడు అవుతారు బాలయ్య బాబు గారు కూడా హీరో బాలయ్య బాబు గారు కూడా శివుడు అవుతారు ఎంత బాగా చేస్తాడండి అఘోరిలో ఎవరైనా చేయగలరా కమన్ ఇప్పుడున్న హీరోలు చేస్తానని రమ్మనండి ఎవరు చేయలేరు మరి అటువంటి సినిమాయే ఆగిపోయింది ఎందువల్ల ఆర్థిక ఇబ్బందులు అంటే శుక్రుడు చేస్తున్నప్పుడు గురువు ముందుకు వెళ్ళినవిడండి అందువల్లనే ఇది టెక్నికల్ ప్రాబ్లమ్ ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా అర్ధాశ్రమ శని జరుగుతుందండి ఈ శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవుతా ఉంటాయి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి చక్కగా సంపాదన అంతా కూడా ఎంత వచ్చినప్పటికీ కూడా ఖర్చులు అంతే అయిపోతాయండి ఏమంటే నమ్మిన వాళ్ళు మోసం మోసం చేస్తారు మీకు మీ తప్పు లేకపోయినా సరే మరి ఈ యొక్క బయట వ్యాపారస్తుల్లో మోసం చేస్తే పాపం మీరేం చేస్తారు కాకపోతే ఆ సమస్యలు కొంతకాలంలో పరిష్కారం అవడానికి అవకాశాలు ఉంటాయి దీని అంతటికి కారణం ఏంటంటే మీరు కొత్త వాళ్ళు పాపము వచ్చిన వాళ్ళంతా కూడా గురువులంతా చెప్పినా సరే వినకుండా మా పాత వాళ్ళు అండి మాకు చెప్పారండి అని వాళ్ళు అప్పుడు మంచి చేశారు తర్వాత ఇప్పుడు దెబ్బేసారు మీకు వ్యాపారంలో కమిషన్ కోసం ఏం చేస్తారు తప్పదు అలాగే కోటాది కోట్ల రూపాయలన్నీ కూడా మీకు చక్కగా తెచ్చుకున్నారు అప్పులు ఎక్కువ వడ్డీకి అటువంటివన్నీ కూడా మీకు చక్కగా జరిగిపోవడం జరుగుతుంది ఆ వ్యాపారం సరిగ్గా సాగట్లేదు అని కొంచెం మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు అవన్నీ కూడా దాటిపోతారు మీరు ఎలాగలాగా తర్వాత ఈ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్లు వస్తాయి చక్కగా ఏ గురు గురుబలం కూడా చాలా అధికంగా ఉంది రేపు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కాబట్టి చక్కగా మీరు అంతా కూడా ముందుకు వెళ్తారు అండ్ సినిమా ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళు టీవీ ఫీల్డ్ లో ఉన్నటువంటి కళాకారులు ఇతరకు సంతోషాన్ని కలగజేసే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీకందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయి పురస్కారాలు గౌరవాలు దొరుకుతాయి సినిమా హీరోలే కాదండి టీవీ హీరోలు టీవీ ఆర్టిస్టులు టెక్నీషియన్ స్టాఫ్ ప్రొడక్షన్ ప్రతి ఒక్కళ్ళు కూడా పేద ప్రజలందరికీ కూడా మంచి ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి శుక్రుడు డౌన్ లో ఉన్నా కూడా మీకు బ్రహ్మాండంగా మీకు మంచి లాభాలు చేస్తాడు పెళ్లి కానిటువంటి వాళ్ళందరికి కూడా వివాహాలు చేసేస్తాడు ఈ రకంగా మీ అందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుందనమాట కాబట్టి ఈ వ్యవసాయం చేసేటటువంటి రైతులు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి బిజినెస్ బాగుంటుంది రైతులకు పెళ్లి సంబంధాలు ఇవ్వట్లేదు పురోహితులకు పెళ్లి సంబంధాలు ఇవ్వట్లేదు అని బెంగ పెట్టుకోవద్దు ఏం దేశమేం పుచ్చుకోలేదు బోర్డు అంతమంది అమ్మాయిలు అది ఎంత సెన్సస్ ఆడవాళ్లేదు కావండి నలుగురు మగాలు ఉంటే పది మంది మగాళ్ళు ఉంటాయి ఒక ఆడది ఉంది అంటే సృష్టి ఎందుకే బ్రహ్మణి ప్రతి ఇంటికి వెళ్ళి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు గవర్నమెంట్ సెన్సెస్ చేసింది నువ్వు ఏమైనా సెన్సస్ చేసావా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏదో చేస్తారు కాబట్టి పుష్కలంగా ఉన్నారు ముందు దేవుడు సాధన చెయ్యి పేదవాళ్ళకి దానం చేయి అనాథ పిల్లలకి దానం చేయి సాధువులకి దానం చేయి వికలాంగులకి మంచి జాలితో చూడు వాళ్ళకి దానం చేయి ఇది ఒకటే నీకు శ్రీరామ రక్ష పరిహారాల దగ్గరకు వచ్చేసరికి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నాలుగు నవ్వులు నాలుగు నవ్వుల్ని దానం చేయండి అలాగే శుక్రాచార్యులు వారికి శుభ్రంగా శుక్ర జపం చేసుకోండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోంపావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేసేయండి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం శనిశ్వరాయన మహాడు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు